అయితే ఈ మధ్య మొత్తం ఒకప్పుడు YouTube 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 అని ప్రతి ఒక్కరు మామూలుగా పోటీ పడేటోళ్ళు కాదు. ఆఫ్టర్ కరోనా ఏమైందంటే సెలబ్రిటీస్ నుంచి ప్రతి ఒక్కరు YouTube ఛానల్ క్రియేట్ చేస్తారు, 1 lakh కొట్టుడు, సిల్వర్ బటన్ తెచ్చుకోడు. అది మళ్ళీ దాని తర్వాత సెలబ్రిటీస్ అంటే ఆటోమేటిక్గా టీవీ యాంకర్స్ కానీ, నార్మల్గా సీరియల్ యాంకర్స్ కానీ, యాక్టర్స్ కానీ. సో ఇలా ఏం చేసిర్రు, కరోనా టైంలో ఖాళీగా ఉన్నారు కదా అని మంచిగా YouTube ఛానల్ ఓపెన్ చేసిర్రు. వాళ్ళకి ఈజీ, వాళ్ళ పెద్ద మ్యాటరే కాదు. ఆల్రెడీ వాళ్ళకు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి ఒక్కసారి నా అకౌంట్ నాది సబ్స్క్రైబ్ చేసుకోరని లింక్ షేర్ అయితే ఆటోమేటిక్గా ఫాలోవర్స్ ఇంక్రీజ్ అవుతారు. కానీ ఏం సోర్స్ లేని వాళ్ళు నార్మల్గా క్రియేట్ చేసుకుని చేసేటోళ్ళు కూడా మొత్తం ఛానల్ మామూలు హిట్ కాలేదు, అసలు చెప్పలేనంత రేంజ్కి వెళ్ళిపోయారు ఒక్కొక్కరు అయితే. అవి ఏంటంటే సెంటిమెంట్ మెయిన్ వర్కౌట్ అయింది వాళ్ళకి. ఏదేంటిది, గుడిసెలలో ఉంటున్నాం, దానిలో ఉంటున్నాం, దీంట్లో ఉంటున్నాం, అది ఇది అది అది ఉన్న ఎంత పెట్టారు. అది చూసిన వాళ్ళు అయ్యో పాపం అని వాళ్ళు చూసారు. తప్పు అని నేను అంటలే, అంటే ఎక్కిరించలేను లేకపోతే ఏదో అని, బట్ అట్లా ప్రతి ఒక్కరికి ఏమైందంటే సెంటిమెంట్ అనేది వర్కౌట్ అయిపోయి చాలా అంటే చాలా ఫాస్ట్గా ఎదిగిపోయారు. అండ్ ఈ టిక్ టాక్ వల్ల కూడా ఇన్స్టాగ్రామ్లోకి వచ్చారు. ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోయింగ్ వచ్చింది. తర్వాత వాళ్ళు కూడా YouTube ఛానల్ పడ్డారు, వాళ్ళు ఓపెన్ చేశారు. వీళ్ళని ఏమైందంటే వీళ్ళు ట్రోల్స్ చేయడం వల్ల ఇంకా వాళ్ళు ఇంకా పాపులర్ అయిపోయారు. ఎవరైతే టిక్ టాక్స్ చేసి దీనిలోకి వచ్చారో ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఏంటంటే ఈ ట్రోల్ పేజెస్ ఉంటాయి కదా, మీమ్స్, వాళ్ళు వాళ్ళని రోస్ట్ చేసుడు అది చేయడం వల్ల ఇంకా ఫాస్ట్గా అయిపోయింది. సో ఇప్పుడు వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. ఓకే, ఇక్కడ దరిద్రం ఏంటంటే 5-10 ఏళ్ళ నుంచి గింజుకుంటున్నా మేము. 2014లో 15 అంతా ఆల్మోస్ట్ 5-6 ఏళ్ళు వేసుకోరు ఎక్కువనే. కానీ ఒక చేసినప్పుడు ఓపెన్ చేసినప్పుడు, నేను ఛానల్ ఓపెన్ చేసినప్పుడు అసలు ఎట్లా అనేది మైండ్ ఏంటిదంటే పెడితే షార్ట్ ఫిలిమ్సే పెట్టాలి, మంచి కంటెంటే పెట్టాలి అన్న ఏం పెట్టాలో కూడా తెలియని సిచ్యువేషన్లో అప్పుడు 3G network, 2G network, 3G 2G కాదు మరి ఎంత కాదు కానీ 3G అని చేసినప్పుడు అంత లేకుండే. అయితే అప్పుడు ఈ యాడ్సెన్స్ రూల్స్ ఏం లేవు. ఇవాళ అప్లై చేసుకున్నా రేపు అప్రూవ్ అయిపోయేది. యాడ్స్ వీడియోస్ చేస్తే వీడియోస్ మీద యాడ్స్ డిస్ప్లే అయ్యేటి, మనీ క్రియేట్ అయ్యి మంచిగా ఉండే అప్పుడు. ఎప్పుడైతే కొంచెం దానికి భూమి వచ్చిందో మామూలుగా కాలే. ఇప్పుడు కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఏమైంది, YouTube డౌన్ అయిపోయింది. ప్రతి ఒక్కటి చేసుడే కదా, ఒక్కొక్కరికి 2-3 ఛానళ్ళు. అంతెందుకు నార్మల్ ఛానల్ చేసేటోళ్ళకి ఓ నార్మల్ మెయిన్ వ్లాగ్ అంటాడు, ఇంకోడేమో vlogs channel separate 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 channel personal life అంటాడు. ఇష్టం ఉన్న టైంకి ఒక్కొక్కటి 1 మిలియన్ క్రాస్ అయిన వాళ్ళు, 1 మిలియనే కాదు ఎంత వానికి క్రాస్ అయిన వాళ్ళు కూడా పెడతారు. అందుకే నేనే పెట్టిన, తప్పేమో తప్పు అని అంటలే, ఇష్టం. అట్లా పెట్టేసరికి ఏమైంది, ప్రతి ఒక్కళ్ళకు ఛానల్ డబుల్ డబుల్ ఉన్నాయి. ఇక్కడ మనీ అడ్వర్టైజ్మెంట్స్ అనేవి తక్కువ అయిపోయినాయి. ఒక వీడియోకి 4-5 యాడ్స్ వచ్చేటి. ఇప్పుడు ఒక్క వీడియోకి 2 యాడ్స్ వచ్చి కూడా కష్టమే. ఎందుకు అంటే అడ్వర్టైజ్మెంట్ తీయడానికి అడ్వర్టైజర్లు ముందుకు వత్తలేరు. ఏం చేస్తారు, ఇన్స్టాగ్రామ్లో ఇచ్చేస్తారు ఇన్ఫ్లుయెన్సర్లకు, వాళ్ళు ప్రమోషన్స్ చేయించుకుంటారు. దానివల్ల భూమి ఎక్కువ ఉంది, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, చూసుడు కూడా అదే చూస్తుర్రు, YouTube కూడా ఎవడు చూస్తలేడు. సో దానివల్ల మంచి డిమాండ్ వచ్చింది ఇన్స్టాగ్రామ్కి.